ఇంకా మీకు లోకాశలోనే ఉన్నారు, నిర్లక్ష్యం చేస్తున్నావు.
సిగ్గుపడకండి, సిగ్గుపడకుండా ఆ రక్షణ లేకపోతే శిక్ష తప్పదన్నాడు.
జాగ్రత్త, రేపేంటి సంభవించడం మీకు తెలియదు.
ఎస్ యేసయ్యా, ఈ బిడ్డ నొసలుపై శిలుముద్ర వేస్తున్నా.
మీ ఉండే అవునయ్యా.
రక్షణ కావాలని వచ్చింది. వాక్యము హృదయాన్ని మార్చి రక్షణ కావాలని వచ్చింది. శిలుముద్ర వేస్తున్నాను. ఈ రాత్రి నీ రాకడ వస్తే శిలుముద్ర వేయబడిన బిడ్డలు మీ రాకడలో ఎత్తబడాలి.
హల్లెలూయా.
నీ దాసుడిగా దీవిస్తున్నాను, నీ సేవకుడిగా శిలుముద్ర వేసి ప్రార్థిస్తున్నాను.
Yes Lord.
ఇంకా చాలా మందినైనా సిగ్గుపడి రాలేకపోతున్నారు.
అవునయ్యా.
ఈ బిడ్డలన్నీ నామములో దీవిస్తుంటాడుగా. ఈ బిడ్డల హృదయాంతరంగములో దేవా వాక్యము కార్యం చేసింది కనుక వాక్యమైన దేవా నీ రాకడ ప్రభు సమీపం ఉంటే ఈ బిడ్డలు ఎత్తబడి గుంపులో యేసునామములో చేర్చబడుదురు గాక. ఈ రాత్రి మరణం వస్తే ఈ బిడ్డల యొక్క మరణము జీవమును దాటి ఆ పరదేశకు ఎత్తబడే గుంపులో ఉండును గాక. నీ ఆత్మకార్యం జరిగింపచేసి మహిమ తెచ్చుకునమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్న పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందరూ అలాగే కళ్ళు మూసుకుందాం. మీరు వెళ్ళండి అన్న.
హల్లెలూయా.
తులుగా చుక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టాలి.
ఎస్.
పాపం నిన్ను పట్టుకుంటుంది.
ఎస్.
సహోదరులు ఇద్దరు ఉన్నారు ఇక్కడ.
హల్లెలూయా.
వారి పాపాలు వారు పట్టుకొని గుండె నొప్పితో బాధపడుతున్నారు.
ఎస్.
వారి పాపాలు వారు పట్టుకొని కిడ్నీ నొప్పితో బాధపడుతున్నారు. బ్యాక్ పెయిన్, వెన్నెముక నొప్పితో నడవలేక, నిలవలేక, ఎక్కువ పని చేయలేక ఉన్నటువంటి వారు. కిడ్నీ ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం, వెనక వెన్నెముక నొప్పితో బాధపడుతున్నటువంటి వారు ఇద్దరు సహోదరులు ఇక్కడ ఉన్నారు. దైవజెండా ఎక్కువ నిలబడినా నడుము నొప్పి వస్తుంది, వంగలేకపోతున్నాను, నడుము వంచలేకపోతున్నాను, ఆ ప్రాబ్లంతో ఉన్నాను అని అనుకుంటే ఎదురుగా నీకోసం నేను ప్రార్థన చేస్తాను.
హల్లెలూయా. హల్లెలూయా.
సహోదరి, బ్లీడింగ్తో నువ్వు బాధపడుతున్నావు, ఎర్రబట్ట తెల్లబట్ట అవుతుంది, అది క్యాన్సర్ అవుతుందో అనుకుంటున్నావు. గర్భసంచిలో ప్రాబ్లం వచ్చిందని డాక్టర్ చెప్పారు. గర్భసంచికి వాళ్ళు నీటి బుడగలు వచ్చాయని డాక్టర్ చెప్పారు. ఇద్దరు సహోదరులు ఇక్కడ ఉన్నారు. వారు యేసునామములో స్వస్థత పొందాలనుకుంటే ఎదురుకురా. రక్తస్రావ రోగం కలిగిన స్త్రీని బాగు చేసిన దేవుడు, రక్తస్రావ రోగం కలిగిన స్త్రీని బాగు చేసిన దేవుడు. ఆమె విశ్వాసం యేసు చెంగు ముట్టింది, బాగుపడింది. నువ్వు విశ్వాసంతో ఈ రోగం నాకుందని ఎదురుకొచ్చి ప్రార్థన చేర్చుకుంటే నువ్వు తప్పకుండా బాగుపడతావు.
Yes Lord.
కడుపు నొప్పితో బాధపడుతున్నావు, కడుపు మంటతో బాధపడుతున్నావు, గర్భసంచిలో ప్రాబ్లం వచ్చింది, గర్భసంచిలో ఇన్ఫెక్షన్ వచ్చిందన్నారు, గర్భసంచిలో నీటి బుడగలు ఉన్నాయన్నారు. ఇద్దరు స్త్రీలు ఇక్కడ ఉన్నారు. వారు ఎదురుకు రండి ధైర్యంగా. దైవజనుడిగా మీకోసం నేను ప్రార్థన చేస్తాను. దైవజనుడిగా మీకోసం నేను ప్రార్థన చేస్తాను. చప్పట్లు కొట్టండి. ఇద్దరు స్త్రీలు వస్తున్నారు, చప్పట్లు కొట్టండి.
Hallelujah.
సహోదరుడా, బ్యాక్ పెయిన్, కిడ్నీలో ఇన్ఫెక్షన్ వచ్చి కిడ్నీలో రాళ్ళుండి వెనక బాగా నొప్పి వస్తూ బాధపడుతున్నావు. సిగ్గుపడితే నీ బ్రతుకంత హాస్పిటల్ నుండి తిరిగి మందులు మింగుతావు. నీ వ్యాధి నుంచి విడుదల పొందాలనుకుంటే ముందుకు రా. ఆత్మదేవుడు నిన్ను స్వస్థపరిచేవో నేనే వాగ్దానం చేశాడు. ఈ రాత్రి ఆత్మదేవుడు ఇక్కడ ఒక సహోదరుడు గుండె నొప్పితో, గుండె బలహీనతతో, గుండె ఆయాసముతో, గుండె రొప్పుతో బాధపడుతున్న సహోదరుడు ఒక ఆయన ఉన్నాడు. డాక్టర్ చుట్టూ తిరుగుతున్నావు, రకరకాల మెడిసిన్ వాడుతున్నావు. ఈ రాత్రి నీ గుండె బలాన్ని విడుదల పొందాలనుకుంటే రా, విశ్వాసంతో రా. ఆత్మదేవుడిని శరీరంలో కార్యం చేస్తాడు. గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడు యేసయ్యా. ఈ రాత్రి పరిశుద్ధాత్మదేవునితో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి ఆత్మదేవుడు నిన్ను దర్శించి నీకు మేలు చేయబోతున్నాడు. ఈ బిడ్డల కోసం నేను ప్రార్థిస్తున్నాను. శిలువ ముద్ర వేసి యేసు క్రీస్తు నామములో ఎదురుక్రమ, యేసు క్రీస్తు నామములో గర్భసంచులను ప్రాబ్లం పోవునుగాక ప్రకటిస్తున్నాను. యేసు క్రీస్తు నామములో గర్భసంచులను ప్రాబ్లం లైఫ్ వచ్చినప్పుడు ప్రకటిస్తున్నాను. ఇది నీ హస్తము ప్రభువా, నీవు అభిషేకించుకున్న హస్తం, నీవు అభిషేకించుకున్న హస్తముపై నీ దక్షిణ హస్తం వేసి ఈ బిడ్డల దేహాలను బాధపడుతున్నటువంటి ఆ గర్భసంచి ప్రాబ్లం యేసు నామములో తొలగిపోవునుగాక, స్వస్థత కలుగునుగాక, విడుదల కలుగునుగాక.
Amen. Amen. Amen.
ఆత్మకార్యం జరిగించి సాక్షిగా నిలబెట్టమని యేసు నామములో అడుగుచున్న పరమ తండ్రి, ఆమేన్.
Yes. Amen.
అందరు చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం. ఇదిగో సహోదరుడా, నువ్వు వెనుకంజ వేస్తున్నావు, ముందుకు రా, దేవుడు కార్యం చేస్తాడు. ఈ రాత్రి ఆత్మదేవుడు కార్యం చేస్తాడు. ఒక సహోదరుడు చెవులు బాగా వినపడక, చెవులు బాగా వినపడక, చెవులు నొప్పి వస్తూ చెవి బాధతో బాధపడుతున్న సహోదరుడా, ఈ రాత్రి నీ చెవులకు విడుదల కలిగజేసే దేవుడు మన మధ్యలో సంచారం చేస్తున్నాడు.
Yes.
ఈ రాత్రి ఆత్మదేవుడు నీ దేహాన్ని తాకడానికి ఇష్టపడుతున్నాడు.
Yes, Lord.
ఈ రాత్రి ముగ్గురు తల్లులతో మాట్లాడుతున్నాడు. అరికాళ్ళు, అరిచేతులు తిమ్ముర్లు, మంటలు మంటలుగా బండలు చేరి, అరిచేతులు కూడా పొగ మంటలు వస్తూ తిమ్మురులుగా ఉంటూ బండలుగా ఉంటూ కాళ్ళు కూడా బండలుగా ఉంటూ ఆ ప్రాబ్లం అనుభవిస్తున్నారు. సురుకుపోట్లు, అరికాళ్ళు అరిచేతులు, అరికాళ్ళు అరిచేతులు తిమ్మురులతో బండలు చేరి
ప్రైజ్. అవునయ్యా. హల్లెలూయా.
నొప్పులతో బాధపడుతున్నటువంటి వారు. చివరిగా నేను ప్రార్థన చేయబోతున్నాను. ఈ రాత్రి ఆత్మదేవుడు మీ దేహాన్ని కార్యం చేయబోతున్నాడు. నిజమే దైవజెండా, అరిచేతులు ఎందుకు తిమ్మిర్లుగా ఉంటున్నాయి, అరికాళ్ళు కూడా బండలు చేరి నొప్పులతో ఉంటున్నాయి. నా కొరకు ప్రార్థన చేరుకుంటే మీ అందరికీ రండి, మీ కొరకు నేను ప్రార్థన చేసి దైవజనులకు నేను సమయాన్ని అప్పగిస్తాను. సిగ్గుపడితే మీ రోగం పోదు, విశ్వాసంతో ముందుకొస్తే మీ బలహీనత పోతుంది. నీ సమస్యను ఎరిగిన దేవుడు, నీ సమస్యను ఎరిగిన దేవుడు ఈ రాత్రి నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని వాగ్దానం చేసిన దేవుడు. చివరిలో ప్రార్థన చేయించుకుంటానికి కుదరదు. ఇద్దరు సహోదరులు తలనొప్పితో బాధపడుతున్నారు. తలజోడు వేసుకున్న తలనొప్పి పోవటం లేదు, మెడిసిన్ వాడిన తలనొప్పి పోవటం లేదు.
కళ్ళు ఎందుకు తెరిచి చూస్తున్నారు?
వాళ్ళిద్దరు ఎదురుకరండి.
కళ్ళు మూసుకో.
తలనొప్పి బాధత
చెప్పేది నీకేనమ్మా.
అందరు చప్పులు కొట్టి పరిశుద్ధాత్మని కనపరుచుకుందాం.
కళ్ళు తెరిచి.
దేవుడు వీరిద్దరు సమస్యను తొలగించినట్లుగా మీ మనసులో ప్రార్థన చేయండి. ఆత్మదేవుడు కార్యం చేస్తాడు. అమ్మ, మీ పేరేం పేరమ్మా?
కుమారుడు.
ఏంటి మీ సమస్య? తలనొప్పి. చప్పట్లు కొట్టి దేవుని కనపరుచుకుందాం. నీ పేరు
హల్లెలూయా, హల్లెలూయా,
అరుణ. ఏంటి సమస్య? తలనొప్పి. చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మని కనపరుచుకుందాం.
హల్లెలూయా,
నువ్వేం పేరు? నువ్వేంటమ్మా?
వెన్నుపూస నొప్పి, కాళ్ళు చేతులు తిమ్ముర్లు.
హల్లెలూయా,
మరి ఎందుకు రాలేదు ఇప్పుడు దాకా?
హల్లెలూయా,
చప్పులు కొడదామా? అరికాళ్ళు అరిచేతులు తిమ్ముర్లు ఈ తల్లికి. ఇంకొక తల్లి ఉంది, ఇంకో తల్లి ఉంది. అరికాళ్ళు అరిచేతులు తిమ్ముర్లు కలిగిన తల్లి మెల్లగా వస్తున్నట్టుకుంది. ఆ తల్లినేమో. ఆత్మదేవుని విసిగించవద్దు, చికాకు పరచవద్దు. ఇటురామా, ఏం పేరు మీ పేరు? ఏంటి మీ సమస్య?
తలంత బాగా నొప్పి, మెడల నొప్పి. ఆహా, ఆత్మదేవుడు స్వస్థపరిచ నమ్ముతున్నావా?
నమస్తే.
యేసు నామములో తలనొప్పి పోనుగాక కనిపిస్తున్నా. యేసు నామములో మెడల నొప్పి పోనుగాక కనిపిస్తున్నా.
ఆమేన్.
నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనే వాగ్దానం చేసి నీ వాగ్దానం నెరవేర్చండి నాయన. ఈ బిడ్డలో ఉన్న తలనొప్పి యేసు నామములో గద్దిస్తున్నా.
ఆమేన్. ఆమేన్.
శాపగ్రస్తమైన రోగము ఇక్కడే ఈ క్షణమందు యేసు నామములో తలనొప్పి పోవునుగాక కనిపిస్తున్నా.
ఆమేన్. ఆమేన్.
యేసు నామములో స్వస్థత కలుగునుగాక.
ఆమేన్.
యేసు నామములో తలలో నొప్పి పోవునుగాక.
ఆమేన్.
ఈ రాత్రి సభలోని యేసు నామములో తలనొప్పి పోవునుగాక కనిపిస్తున్నా.
ఆమేన్.
ఇప్పుడు నీకు అప్పగిస్తున్నాను ప్రభువా. అరిచేతులు తిమ్ముర్లు, అరికాళ్ళు ప్రభు సురుకుపట్టుతో బాధపడుతుండగా శిరస్సు నుండి శిరపాద వరకు ఈ రక్తముతో కడిగి శుద్ధీకరించండి. ఆ తిమ్ముర్లను, ఆ సురుకుపోట్లు తొలగించి విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచునని చెప్పినట్లుగా నీ ఆత్మకార్యం బిడ్డల జీవితంలో శరీరం జరిగింపచేయమని యేసునామములో అడుగుచున్నా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరు చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం. వెళ్ళండి. హల్లెలూయా.